Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి shine BS four బండి అమ్మకానికి వచ్చిందండి. ముందుగా Location విషయానికి వచ్చేసరికి ఇది ఆంధ్రప్రదేశ్ Kadapa జిల్లాలో ఉందండి ఈ బండి. మన ఛానల్ వ్యూవర్స్ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇంకా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్కే తీసుకురావడానికి ట్రై చేస్తానండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి రెండు వేల పదిహేడు మోడల్ అండి, two thousand seventeen model, B S four engine. ఈ బండి అంతా ఒరిజినాలిటీ ఉంది, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, ఎటువంటి చేంజెస్ అయితే ఏం చేయలేదు. Excellent condition ఉందండి. చాలా నీట్గా నిదానంగా వాడుకున్నారు కస్టమరు, ఓనర్ గారు. బండి చూడండి, నేను చెప్పడమే కాదు మీరు కూడా చూడండి, Excellent condition ఉంది. రీడింగ్ అయితే కరెక్ట్ కాదులేండి, అది రీడింగ్ అయితే తప్పు ఆపేసి ఉంటారు. బండి అయితే ఒరిజినాలిటీ ఉందండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, Excellent condition ఉంది. రెండు టైర్లు కూడా కొత్త టైర్లు, ఫ్రంట్ టైర్ కానీ బ్యాక్ టైర్ కానీ రెండు కొత్త టైర్లు. ఎటువంటి మార్ మార్చుకోవాల్సిన అవసరం ఏం లేదు, సింగిల్ రూపీ ఇన్వెస్ట్మెంట్ ఏం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇంజిన్ ఆయిల్ మార్చుకోవటం, వాడుకోవటమే అంతే. అంతకుమించి ఇంకా స్మోక్ రావటం కానీ, చైన్ స్పాకెట్స్ వాంటింగ్ కానీ, పడటం కానీ, యాక్సిడెంట్లు అవటం కానీ ఇటువంటి ఏం లేవని చెప్పారండి ఓనర్ గారు. రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఈ బండి ఈ బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ అవుతుంది. కాకపోతే ఇన్సూరెన్స్ ఒకటి లేదని చెప్పారండి, ఇన్సూరెన్స్ అయితే లేదు. ఈ బండికి సంబంధించిన ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో కింద డిస్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఫోన్ నెంబరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కావాలి తీసుకోవాలనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. అదేవిధంగా మీ మీ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ అయితే ఏమి ఉండదండి, ఫ్రీ ఆఫ్ కాస్టే. మన ఛానల్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, ఎటువంటి ఛార్జెస్ అయితే ఏమి ఉండదు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే అండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ బళ్ళు ఫస్ట్ మీకు ఉంటే please hit the bell icon. ఈ బండి ధర విషయానికి వచ్చేసరికి నలభై ఆరు వేలు చెప్తున్నారండి, ఫార్టీ సిక్స్ థౌజండ్ చెప్తున్నారు. నలభై ఆరు వేలు కూడా ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, స్లైట్లీ నెగోషియబుల్. వచ్చి చూసి బండి అంతా నచ్చితే రేట్ మాట్లాడుకొని తీసుకోవచ్చు అని చెప్పారండి. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చే చెయ్యవద్దు.